నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖానా వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహారం పంపిణీ నూట తొంభై ఆరవ రోజుకు చేరుకుంది. లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ జయంతి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ మహతి ఆధ్వర్యంలో మెల్విన్ జోన్స్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం అల్పాహారంతో పాటు అరటి పండ్లు, బ్రెడ్, బిర్యానీ పంపిణీ చేశారు. అలాగే స్థానిక స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, లయన్ పరమేశ్వరాచారి మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందన్నారు. లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళి అర్పించి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని సహకరిస్తున్న లయన్ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ దేవస్థానం మాజీ director Goli Santosh, Lions region chairman Gudala Radhakrishna, secretary Sanjay Gupta, Lion Ram Phanidhar Rao, Lions Club of Sneha అధ్యక్షులు నేతి శ్రీనివాస్, నాగేంద్రం, అజయ్, ఎల్లంరాజు, దొంతుల Satyanarayana, Sridhar, teacher Satyanarayana, Karthik, Lions Club of Mahathi అధ్యక్షురాలు సుమలత, లయన్ సునీతారెడ్డి, లయన్ వాణి తదితరులు పాల్గొన్నారు.
జనవరి పదమూడు మన Lions Club International founder Melvin Jones గారి పుట్టినరోజు సందర్భంగా, ఈరోజు తన జన్మదినం సందర్భంగా ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ మహతి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు ట్రెజరర్లు, డైరెక్టర్స్ అందరూ కూడా ఈరోజు పులిహోర పంపిణీ మరియు రెగ్యులర్గా హంగర్ రిలీఫ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా వచ్చిన లయన్స్ క్లబ్ మిత్రులందరికీ మెల్విన్ జోన్స్ బర్త్డే శుభాకాంక్షలు మరియు శుభాభివందనలు తెలియజేస్తున్నాం.
లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన లయన్ మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి మెల్విన్ జోన్స్ గారు పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ స్థాపించడం జరిగింది. నూట ఆరు సంవత్సరాలకు పైగా మరి ప్రపంచంలో అన్ని దేశాలకు కూడా సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మరి ఈ రోజు అంగడి ఏర్పాటు చేసినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ మారుతి, లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ Sneha ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, అలాగే సుమలత గారు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఏం కదా దా ఇస్తా.
ఇలాగే మంచి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ మరి భావి తరంలో వారికి కూడా ఒక పునాది వేసే విధంగా అందరి సేవాతత్వంతో ముందు విధంగా పనిచేయాలని మరి మరి తెలుస్తూ విచ్చేసిన లైన్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చేసినటువంటి ఆర్సీ గారు, రాధాకృష్ణ గారు, అలాగే సంజయ్ గుప్తా గారు, మెట్టన్న గారు, పాస్ట్ ప్రెసిడెంట్స్ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
వంద పైకి సంవత్సరాల పైన నుండి వ్యవస్థాపకుడు మెల్విన్ జోన్స్. మరి ఒక్కొక్కరి చెయ్యి, ఒకరి గుణము, వాళ్ళ ఆత్మగుణము, వాళ్ళ పాదహస్తము, వాళ్ళు మంచిగా ఉంటే ఆ వ్యవస్థ ఎట్లాగో బాగుపడుతూనే ఉంటుంది, ముందుకు పోతుంటుంది.
వెనక అన్న మిటన్ వెనకందులాడు.
అలాంటిది అప్పుడు స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు వంద సంవత్సరాలు దాటి ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ముందుకు పోతూ సేవా కార్యక్రమంలో ముందుకు పోతున్నది ఈ సంస్థ. మరి వారిని దృష్టిలో పెట్టుకొని ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా లయన్స్ క్లబ్ స్నేహ అధ్యక్షుడు, సెక్రటరీ అందరూ మరియు మా మహిళా సంఘం మహిళా అధ్యక్షులు కూడా అందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఆయనను గుర్తించుకునేటట్టుగా చేస్తున్నారు. కాబట్టి ఆయనకు శుభాభివందనాలు తెలియజేస్తూ.
మా సీనన్న మాట మాట్లాడు పనికి వెనకపోడు కాబట్టి మెల్విన్ జోన్స్ బర్త్డే సందర్భంగా వివేకానంద సాక్షి ఒక చిన్న గిఫ్ట్. పోయినా నువ్వు.
మళ్ళీ ఎంత బండ్లు అన్నా శేఖర్ భాయ్ బండ్లు.